హలో అందరికీ, నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట, మా ఇల్లు. సో నేనైతే ఇప్పుడు కొన్ని ప్రొడక్ట్స్ చూపించబోతున్నా. అండ్ ఆల్రెడీ నేను నిన్న వీడియో అప్లోడ్ చేశాను అనమాట. మా చెల్లెలకి ఒకసారి తీసుకెళ్ళాం. సో అందుకే వచ్చాను అనమాట నేను ఇక్కడికి. సో అదంతా ఒక చిన్న వ్లాగ్లో అప్లోడ్ చేశాను అనమాట, వ్లాగ్ లాగా ఒక సెవెన్ మినిట్స్ వ్లాగ్ లాగా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి. సో ఈ వీడియో వచ్చేసి నేను మా పాప కోసం కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను firstcry నుంచి. సో అవి ఏంటి అని చెప్పి నేను మీతో షేర్ చేస్తాను అనమాట. అండ్ కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ మీరు ఇంటికి వచ్చే ముందు ఇలా బుక్ చేసుకుంటే కొంచెం ఏంటంటే మీకు ట్రావెలింగ్లో లగేజ్ ఎక్కువ లేకుండా సో ఇలా సరిపోతుంది అనమాట. ఎక్కువ లగేజ్ ఉన్నా కానీ మనకి ఇబ్బంది అయిపోతుంది. మ్యా అసలు అసలు ఆ లగేజ్ భరించలేము. నేను వచ్చేటప్పుడే ఒక పెద్ద ట్రాలీ నేను ఆల్రెడీ చూపించాను బ్లాగ్స్లో, ఎవరైనా చూడకపోతే చూసేయండి. పెద్ద ట్రాలీ తీసుకొని వచ్చాను. సో అవి కాక నాకు కొన్ని ఇంపార్టెంట్ అనుకున్నవి ఇంటికి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇంటికి ఆర్డర్ చేసుకుంటే నాకు కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది, ఇవి తీసుకెళ్ళే పని లేదు అని చెప్పి. సో అవేంటి, నేను ఎందుకు యూజ్ చేస్తాను, మా పాపకి ఎలా యూజ్ చేసుకుంటాను, సో అవన్నీ నేను మీతో షేర్ చేస్తాను. నేను ఇప్పుడు చూపించే ప్రొడక్ట్స్ ఏవైనా సరే నా కంటెంట్ కోసం మాత్రమే, అంతే తప్ప వీటిల్లో మీకు యూజ్ అవుతుంది అని నేనేం చెప్పలేను. ఒకవేళ మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే ఒక చిన్న లైక్ వేసుకొని ఒక చిన్న కామెంట్ చేసేయండి. నాకు ఇవన్నీ యూజ్ అవుతాయి అనిపిస్తాయి అనమాట. సో అందుకే నేను తీసుకుంటాను. ఒకవేళ మీకు యూజ్ చేయాలనిపిస్తే మీకు బడ్జెట్లో ఉన్నవి ట్రై చేయండి కంపల్సరీగా. నేను తీసుకునేవి కూడా మ్యాక్సిమం బడ్జెట్లోనే ఉంటాయి, అంతకుమించి నేనేమి ఎక్స్ట్రాగా కూడా ఏం తీసుకొని ఎక్కువ ఎక్కువ అమౌంట్లు పెట్టి కూడా నేను ఏం తీసుకోను. ఎందుకంటే నాకు అంత ఎక్కువ అమౌంట్ పెట్టాలి అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. అంటే సెబామెడ్ యూజ్ చేస్తాను కానీ అవి కొంచెం ప్రైస్ ఎక్కువే. సో కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని ప్రైస్ తక్కువలోనే తీసుకుంటే పోయిద్దిలే అని అనుకుంటాను అనమాట. నేను కూడా మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. నేను ఒకటి చెప్తున్నా, పిల్లలకి ఇవి యూజ్ చేస్తేనే బాగుంటారా, ఇవి యూజ్ చేస్తే బాగోరా, సో ఇలాంటివి ఏమి పెట్టుకోవద్దు మీరు. ఒకవేళ యూజ్ చేసినా ఓకే, యూజ్ చేయలేకపోయినా సో ఓకే, అదేం పెద్ద విషయం అయితే ఏం కాదు. ఇదే పర్టికులర్గా యూజ్ చేయాలి. చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఇవి చాలా మంచిది, ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేయండి అని చెప్పి. సో అలాంటివి నమ్మొద్దు. మీకు ఏదైనా యూజ్ చేయాలనిపిస్తే ఒకసారి డాక్టర్ని అడగండి. కొంచెం మీ బడ్జెట్లో ఉన్నవి తీసుకోండి, సరిపోతుంది. అంతేగాని ప్రతిదీ ఇదే వాడాలి ఇలా. ఇప్పుడు న్యూ మామ్ అని చెప్పి చాలా ట్రెండ్ అయిపోయింది కదా, చాలామంది ఆ డైపర్స్ బాగుంటాయి, ఈ బేబీ బంటమ్ బంటమ్స్ బాగుంటాయి, సో ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. సో ఫస్ట్ మీ బడ్జెట్ ఏంటో అది చూసుకొని ఏ ప్రొడక్ట్స్ అయినా తీసుకోండి, సరిపోతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. సో నేను తీసుకున్న ఫస్ట్ ఐటెం చూపించేసేస్తున్నా. సో ఇవి వచ్చేసి అనమాట టిష్యూస్, లిటిల్స్ అనమాట. సో ఇవి వచ్చేసి లిటిల్స్ బ్రాండ్ నుంచి తీసుకున్నాను టిష్యూస్. సో నేను మా పాపకి పుట్టినప్పటి నుంచి మ్యాక్సిమం ఇవే యూజ్ చేశాను. మధ్య మధ్యలో లేదు అనుకుంటే మాత్రం జాన్సన్స్ బేబీ యూజ్ చేశాను. ఈ ప్యాకెట్ అయితే అయిపో వచ్చిందనమాట. సో అందుకే నేను లిటిల్స్ తీసుకున్నా ఈసారి firstcry నుంచి. ఇది హండ్రెడ్ వన్ టెన్ పడిద్ది అంతే. టూ ప్యాకెట్స్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ అనమాట ఇది. So buy one get one ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ మామూలుగా అయితే టూ ప్యాకెట్స్ కలిపి. సో ఇప్పుడు అది తీసేసి టూ ట్వంటీ ఏమో పెట్టారనమాట అమౌంట్.
లిటిల్స్ చాలా బాగుంటాయి టిష్యూస్. అండ్ ఇప్పుడు మా పాపకి టిష్యూస్ కూడా యూజ్ చేసే పని లేదు. కాకపోతే ఎప్పుడైనా ట్రావెలింగ్ కానీ, ఏదైనా అనుకోకుండా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, సో అలాంటప్పుడు క్లీన్ చేసే పరిస్థితిలో ఉండకపోవచ్చు మనం. అలాంటప్పుడు ఈ టిష్యూస్ బాగా యూజ్ అవుతాయి లిటిల్స్. ఇవి కొంచెం బడ్జెట్లో ఉంటాయి మెయిన్, నేను అందుకే ప్రిఫర్ చేస్తాను. ఇవి కూడా బడ్జెట్లోనే ఉంటాయి, కొంచెం ప్రైస్ ఎక్కువ జాన్సన్స్ బేబీ వాళ్ళవి. ఇవి మధ్య మధ్యలో యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. నేను కూడా మ్యాక్సిమం ఇది హాఫ్ ఇది హాఫ్ యూజ్ చేస్తూ ఉంటాను నేను నిజం చెప్పాలంటే. రెండు ఈక్వల్గానే యూజ్ చేస్తాను. బేబీ లిటిల్ లిటిల్ హగ్స్ ఒకటాను, జాన్సన్స్ బేబీ ఒకటి బాగా యూజ్ చేస్తాను. ఇవి తప్ప నాకు రెండు టిష్యూస్ అసలు ఏమి తెలియవు బేబీ టిష్యూస్. ఇవి రెండే నాకు బడ్జెట్లో అనిపించినాయి. బడ్జెట్లో తీసుకున్నవి కూడా ఇవే. ఇంతకు మించి నేను ఎప్పుడు ఏవి ట్రై చేయలేదు. ఇంకేదన్నా మధ్యలో ఒకటి అలా ట్రై చేసినా కూడా నాకు అవి పెద్దగా ఎక్కలేదనమాట. సో అందుకే మ్యాక్సిమం ఇవే యూజ్ చేస్తాను. సో టిష్యూస్ అయితే ఇవి. ఫిఫ్త్ మంత్ దగ్గర నుంచి టిష్యూస్ అసలు యూజ్ చేసే పని లేదు. ఫిఫ్త్ సిక్స్త్ మంత్ వచ్చిన కాడి నుంచి టిష్యూస్తో పని లేదనమాట. హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు, అందులో డౌట్ ఏం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలకి మోషన్స్ అవుతూ ఉంటాయి. మోషన్స్ ఎక్కువ అయ్యేటప్పుడు టిష్యూస్ అసలు యూజ్ చేయొద్దు. ఎందుకంటే టిష్యూస్లో ఉండే లిక్విడ్ వల్ల, కొంచెం లైట్ కెమికల్ వల్ల పిల్లలకి ఆ సెన్సిటివ్ ఏరియాలో ర్యాష్ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు పిల్లలు ఎక్కువగా డేలో two two to three times కంటే ఎక్కువ వెళ్తే మాత్రం కంపల్సరీగా ఒకవేళ త్రీ మంత్స్ బిలో పిల్లలు అనుకోండి, ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్ ప్యూర్ వాటర్ తోటి వైప్ చేసేసుకోండి, సరిపోతుంది. లేదు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత పిల్లలైతే హ్యాపీగా మీరు తీసుకెళ్ళి వాటర్తో క్లీన్ చేసుకోండి. ఎక్కువ టైమ్స్ మోషన్స్ అయితే మాత్రం ఇది యూజ్ చేయొద్దు. నేను ఆల్రెడీ ఒకసారి అలా పొరపాటు పడి యూజ్ చేసి బేబీకి ర్యాష్ కూడా వచ్చింది. సో నేను టిష్యూస్ వల్ల అనుకున్నాను. అక్కడికి వెళ్ళాక డాక్టర్ ఏం చెప్పారంటే, మేడం దీనికి ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల, పొట్టలో ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల మ్యాక్సిమం స్కిన్ దగ్గర డ్యామేజ్ అవుతుంది. అది కాక మీరు టిష్యూస్ కూడా యూజ్ చేశారు కదా, యూజ్ చేయకూడదు టిష్యూస్, వాటర్ తోటే క్లీన్ చేసుకోండి. పాప ఒకవేళ ఇన్ కేసు ఏడిస్తే, అక్కడ ర్యాష్ ఉండటం వల్ల మంట పుట్టి ఏడిస్తే ఒక కాటన్ క్లాత్ తీసుకొని జస్ట్ ట్యాప్ చేసేయండి, సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, బేబీయే కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోండి అన్నారు. సార్ ఏదో ఆయింట్మెంట్స్ కూడా ఇచ్చారు, టూ ఆయింట్మెంట్స్. నేను ఆల్రెడీ వ్లాగ్స్లో ఎప్పుడో ఒకసారి చెప్పే ఉంటాను. ఆ టూ ఆయింట్మెంట్స్ యూజ్ చేశాక అసలు కంప్లీట్గా తగ్గిపోయింది అనమాట. ఒకటి ఏంటంటే కూల్గా ఉంటుంది, ఒకటి ఏంటంటే క్రీమ్ టెక్స్చర్లో ఉంటుంది, ఒకటి లిక్విడ్ టెక్స్చర్లో ఉంటుంది అనమాట. అవి రెండు మిక్స్ చేసి హ్యాండ్ మీద ఆ ఏరియాలో అప్లై చేస్తే ఏంటంటే తగ్గిపోయింది. ఒక two three two to three డేస్లో తగ్గిపోయింది అనమాట. సో ఎక్కువ మోషన్స్ అయితే మాత్రం ఇవైతే అసలు యూజ్ చేయొద్దండి. డేలో two or three times use చే మోషన్కి వెళ్తేనే ఈ టిష్యూస్ అనేవి యూజ్ చేయండి, చెప్తున్నాను ముందే. సో సోప్ వచ్చేసి మా పాపకి నేను ఎప్పటి నుంచో సెబా సెబామేడే యూజ్ చేస్తాను. ఇక్కడ నేను ఒకవేళ హైదరాబాద్లో చి వైజాగ్ సారీ వైజాగ్లో ఉంటే నేను పెద్ద సోపే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే అక్కడే ఉంటాం కాబట్టి టూ టు త్రీ మంత్స్ నాకు ఒక సోపు యూ ఒక soap one and half month పైన వన్ అండ్ హాఫ్ మంత్ ఈజీగా వస్తుంది నాకు. నేను డైలీ టూ టైమ్స్ చేస్తాను పాపకు బాతు. సో ఇది వచ్చేసి నేను తీసుకున్నది వచ్చేసి చిన్న సోప్ అనమాట, సెబామేడు. సారీ చిన్న సోప్ తీసుకున్నాను సెబామేడు.
సో ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది. ఈ చిన్న సోపే నాకు three hundred two hundred change పడిందండి నాకు. ఇది ఫస్ట్ క్రైలోనే బుక్ చేసుకున్నాను. నేను అమౌంట్ ఒక్కసారి కొట్టేస్తాను కదా, చూసుకోలేదు. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. సో ఇక్కడ ప్రైస్ అయితే ఏం లేదు, ప్రైస్ అయితే త్రీ ఫిఫ్టీ ఉంది. Three not one rupees three ten rupees పడింది ఈ హండ్రెడ్ గ్రామ్స్ ప్రొడక్ట్ వచ్చేసి. దీంట్లోనే ఇంకొకటి పెద్దది ఉంటుంది అనమాట, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో, అది కూడా అంతే ఫోర్ హండ్రెడ్ బిలో వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఆప్షన్ అంటే నేను పెద్దదే ప్రిఫర్ చేస్తాను, చిన్న సోప్ అయితే వద్దు. ఎందుకంటే క్వాంటిటీ చిన్నగానే ఉంటుంది సోపు, వన్ మంత్ వస్తుందేమో ఇది అంతే, లిటరల్లీ వన్ మంత్ వస్తుంది. అదైతేనే వన్ అండ్ హాఫ్ మంత్ పైనే వస్తుంది మ్యాక్సిమం. సో అందుకే నేను ఎప్పుడు పెద్ద సోపు ప్రిఫర్ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఐటమ్ చూపించేస్తాను, క్రీమ్ అనమాట. సో నేను యూజ్ చేస్తున్న అయితే బేబీ ర్యాషెస్ కోసం బిఫోర్ నాపీ అని ఉంటుంది, టెడ్డీ బార్ వాళ్ళదనమాట ఈ బ్రాండ్ వచ్చేసి. నేను ఇంతకుముందు సెటాఫిల్ కూడా యూజ్ చేశాను, అది కూడా బాగుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ బడ్జెట్ ప్రొడక్ట్ అయినా యూజ్ చేసుకోండి, అందులో ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే మీరు ఒకవేళ మేము ఇంత బడ్జెట్ పెట్టలేము అనుకుంటే ఒకసారి డాక్టర్ని సజెషన్స్ తీసుకోండి మీరు. ఇది కూడా టూ హండ్రెడ్ చేంజ్ ఏమో పడుతుంది, అంతకు మించి కూడా ఉండదన్నమాట. ఇది ఆల్మోస్ట్ నాకు three to four three three months ఈజీగా వస్తుంది. ఎప్పుడైనా డైపర్ క్రీమ్ ఏంటంటే ఒక పీ సైజ్ అమౌంట్ అంటారు కదా, అంత చిన్న అమౌంట్ తీసుకొని స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ రాయాల్సిన అవసరం అయితే లేదనమాట. నేను ఇప్పుడు యూజ్ చేస్తుంది అయితే ప్రజెంట్ బిఫోర్ నాపీ యూజ్ చేస్తున్నాను. ఒకవేళ నేను స్టార్టింగ్లో అయితే మా పాపకి నేను ఏం యూజ్ చేశానంటే గుర్తు రావట్లేదు, హిమాలయ యూజ్ చేశాను అనమాట ఫస్ట్. అది ఎయిటీ రూపీస్ ఏమో ఉంటుంది, అంతకు మించి కూడా ఉండదు. అది కూడా బాగానే ఉంది. నేను హిమాలయ తర్వాత ఇంకొంచెం బాగుంటుంది ఫస్ట్ క్రైలో అని చెప్తే సరే ప్రైవేట్ ఏరియాస్ కదా, చిన్నపిల్లలకి కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి కదా అని సెటాఫిల్ యూజ్ చేశాను. సెటాఫిల్ యూజ్ చేస్తున్నప్పుడు మా పాపకి మోషన్స్ అయినాయి. సో అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయితే బిఫోర్ నాపీ యూజ్ చేయండి అమ్మ, సెటాఫిల్ కంటే బిఫోర్ నాపీ బాగుంటుంది అని సజెస్ట్ చేశారనమాట. సెటాఫిల్ ఫోర్ ఫిఫ్టీ చేంజ్ ఉంటుంది. సో బిఫోర్ నాపీ అయితే టూ హండ్రెడ్ ఉంటుంది అంటే అంతే, అంతకు మించి కూడా ఏమి ఉండదు. బిఫోర్ నాపీ బాగానే ఉంటుంది. సో నేను ఇది తీసుకున్నాను అనమాట, బిఫోర్ నాపీ తీసుకున్నాను. ఇప్పుడు కూడా నేను ఇంతకుముందు బిఫోర్ నాపీ యూజ్ చేశాను కాబట్టి డైపర్ క్రీమ్ ఏదైనా యూజ్ చేయొచ్చు, అందులో ఎలాంటి ప్రాబ్లం లేదు. మీ బడ్జెట్లో ఉన్నదైనా యూజ్ చేయండి, అందులో ప్రాబ్లమే లేదు. కాకపోతే ఒక చిన్న అమౌంట్ అయినా, చిన్న పీసైజ్ అమౌంట్ అయినా డైపర్స్ యూజ్ చేసే పని అయితే రాయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎప్పుడైనా మనం మోషన్కి వెళ్ళినప్పుడు పాపకి డైపర్స్ చేంజ్ చేయడం అనుకోకుండా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనం పర్ఫెక్ట్గా అదే టైంకి మార్చలేం కదా, సో అనుకోకుండా చేంజ్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అనుకోకుండా మనం కూడా మర్చిపోతూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ ర్యాష్ క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల పిల్లలకి ఆ ఏరియాలో ర్యాషెస్ రాకుండా ఉంటుంది అనమాట. మ్యాక్సిమం నేనైతే ఎప్పుడు ర్యాషెస్ అనేది ఫేస్ చేయలేదు మా పాపకి. ఒకే ఒక్కసారి మోషన్స్ అయినప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదా, అప్పుడే ర్యాష్ అనేది వచ్చింది. ఇంతవరకు నేను అసలు ఈ వన్ అండ్ ఈ వన్ అండ్ హాఫ్ ఫిఫ్టీన్ మంత్స్లో పాపకైతే అసలు ఎప్పుడు ఈ ఫిఫ్టీన్ మంత్స్లో నేను ఎప్పుడు ర్యాష్ అనేది డైపర్స్ వల్ల రావడం నేను ఎప్పుడు చూడలేదు. నేను ఎప్పుడు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ డే వన్ నుంచి నేను డైపర్ వేసాను. ప్రతిరోజు కంపల్సరీగా ఒక చిన్న పీసేజ్ అమౌంట్ కంపల్సరీగా రాస్తాను, లేదంటే ఆ ఏరియాలో కంపల్సరీగా వస్తుంది. మీరు స్టార్టింగ్లో పా పిల్లలు పుట్టినప్పుడు ఎప్పుడైనా సరే మీరు వేశారనుకోండి, డైపర్స్ వేస్తాం కంపల్సరీగా హాస్పిటల్ వాళ్ళే ఇస్తారు కదా! సో, అవి వేస్తారు కదా! అవి కంటిన్యూస్‌గా వేసి ఆహ్, ఒక త్రీ, ఫోర్ డేస్ అయినాక ఓపెన్ చేసినప్పుడు చూస్తే మనకి పాచినట్టు అనిపిస్తదనమాట. పిల్లలకి లైట్‌గా పాచినట్టు మనకనిపిస్తది. ఒక వన్ డే అలా రిలీఫ్‌గా నేను ఫస్ట్ ఫోర్ డేస్ హాస్పిటల్‌లో ఉన్నప్పుడైతే యూజ్ చేయలేదు. నేను ఎలాంటి ఆహ్, క్రీము యూజ్ చేయలేదనమాట. డైపర్ క్రీము. అలాంటప్పుడు నాకేమనిపించిందంటే పాపకి నాకు అప్పటికే ఎందుకో తెలీదు, సెన్సిటివ్ కదా! ఆ ఏరియా పిల్లలకి పుట్టినప్పుడు ఆహ్, కొంచెం పాచినట్టు నాకు అనిపించిందనమాట. ఎందుకో నాకు తెలీదు. నాకసలు ఎలా ఉంటదనేది కూడా, పాయటం ఎలా ఉంటదనేది కూడా నాకు తెలీదు. కానీ అనిపించింది నాకు. సో, వన్ డే అయితే నేను యూజ్ చేయలేదు. వన్ డే కాదు, అక్కడున్న ఫోర్ డేస్ నేను అసలు హాస్పిటల్‌లో ఫైవ్ డేస్ ఉంటాం మనం. ఫో డెలివరీ ముందు రోజు. ఆ డెలివరీ అయ్యాక ఫోర్ డేస్ ఉంచుతారనమాట. ఆ ఫోర్ డేస్ అసలు యూజ్ చేయలేదు. సో, ఇంటికొచ్చాక చూస్తే నాకెందుకో పాచినట్టు అనిపిస్తే ఇక వన్ డే ఏం చేశానంటే కంప్లీట్‌గా డైపర్స్ ఇలాంటివి ఏం వేయకుండా మ్యాట్‌లున్నాయి నా దగ్గర ఆల్రెడీ. నేను బేబీ పుట్టక ముందే మ్యాట్స్ అన్ని ఆర్డర్ చేసుకున్నాను. యూరినరీ మ్యాట్స్ ఉంటాయి కదా! సో, ఆ మ్యాట్ మీద వన్ డే ఫుల్ డే పడుకోబెట్టేసాను అనమాట. అప్పుడు శుభ్రంగా పోయింది అదంతా. ఆ తర్వాత ఇక్కడికొచ్చాక మా ఇంటికొచ్చాక చీరాల వెళ్ళాల్సొచ్చింది. పాపకి వ్యా ఆహ్, కొంచెం పుట్టు పసికర్లు వస్తాయి కదా! సో, అప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే నేను ఒక చిన్నది హిమాలయ వాళ్ళది ఆహ్, డైపర్ క్రీమ్ తెచ్చుకున్నాను. సో, అప్పటి నుంచి నేను మా పాపకి ఒక ఫోర్, ఫైవ్ డేస్ యూజ్ చేయలేదు. పుట్టినాక అంతే. ఆ తర్వాత నుంచి కంపల్సరీగా డైపర్ క్రీమ్ అనేది యూజ్ చేసుకునేదాన్ని నేను. సో, ఒకవేళ మీరు డైపర్స్ వేయకపోతే అసలు డైపర్ క్రీమ్ తోటి అసలు పనే లేదు. హ్యాపీగా మీరు డైపర్ క్రీమ్‌ని అవాయిడ్ చేసేయొచ్చు. అందులో ఇబ్బందేం లేదు. ఒకవేళ ఇది టూ ఫిఫ్టీ ఏమో పడతది. టూ ఎయిటీనో పడతదనమాట. సో, ఇది నేనేం చూసుకోలేదనమాట ప్రైజెస్ అనేవి. ఆర్డర్ టకటక ఆర్డర్ చేసేసుకున్నాను అంతే. సో, ఇప్పుడు ఈ బడ్జెట్‌లో మీకు ఇది కాదు అనిపిస్తే ఒక ఎయిటీ రూపీస్‌లో హిమాలయ వస్తది. ఒకసారి మీరు ఎప్పుడైనా సరే పిల్లలవి ఒక డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యి మా బడ్జెట్ ఇది అని చెప్తే కంపల్సరీగా మీ బడ్జెట్‌లో ఉన్న డైపర్ క్రీమ్‌ని సజెస్ట్ చేస్తారు. ఆ డైపర్ క్రీమ్‌ని మీరు యూజ్ చేసుకోవడానికి ఉపయోగించుకోండి, సరిపోతది. ఎప్పుడైనా సరే ఇన్‌ఫ్లుయెన్సర్ నేను చెప్పేవాళ్ళైనా, ఇలా నాలా చెప్పేవాళ్ళైనా, ఇంకా మంచి పెద్ద పెద్ద ఇన్‌ఫ్లుయెన్సర్స్ అయినా వాళ్ళు తీసుకున్న ప్రొడక్ట్స్‌ని ఒకవేళ వాళ్ళు కరెక్ట్ అని చెప్తారేమో నాకైతే తెలీదు. క బట్ నేనైతే ఒకటే చెప్తున్నాను మీకు. నేను తీసుకున్న ప్రతి ప్రొడక్ట్ ప్రొడక్ట్ సారీ ఇది నాకు యూజ్ అయ్యేది మాత్రమే. అంతేగాని ఇది మీకు యూజ్ అవుతది, మీరు కంపల్సరీగా తీసుకోండి అని నేను ఎప్పటికీ చెప్పను. ఓన్లీ ఇవి నా వీడియోలో నా కంటెంట్ కోసం మాత్రమే యూ చెప్తున్నాను అనమాట. డైలీ వ్లాగ్స్ చూడాలన్నా కూడా బోర్ కొట్టేస్తది కదా! అందులోని ఇప్పుడు షాపింగ్ వ్లాగ్స్ ఇవన్నీ కొంచెం ఎక్కువ ఇంట్రెస్టింగ్‌గా చూస్తున్నారు కదా! సో, అందుకే చెప్తున్నాను అనమాట నేను కూడా. అది. సో, ఇదనమాట డైపర్ క్రీమ్ స్టోరీ నాది. సో, నేను మా పాపకు పుట్టినప్పటి దగ్గర నుంచి చిక్కోనే యూజ్ చేస్తున్నాను అనమాట క్రీము. సో, ఈ క్రీమ్ కాదు, చిక్కోలో ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటది ఒక క్రీము. సో, అది యూజ్ చేసేదాన్ని సారీ అది యూజ్ చేసేదాన్ని అనమాట. తర్వాత ఏంటి ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్రీమ్ కదా! ఇప్పుడు అంత అవసరం లేదులే అని చెప్పి చిక్కోది ఇది తీసుకున్నాను అనమాట. Baby moments and baby cream అనమాట. అవకాడోది ఇది. సో, ఇది బానే ఉంటది. ఇది వన్ ఫిఫ్టీ అరౌండ్ అంతే. టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీసో, వన్ ఎయిటీ రూపీసో పడతది. అంతకు మించి కూడా ఉండదు. ఈ చిక్కో క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది బాగా పనిచేస్తుంది మా పాపకి స్కిన్ మీద. నేను మాయిశ్చరైజర్ ఒక్కటే స్కిన్‌కి బేబీ క్రీమ్ ఒక్కటే యూజ్ చేస్తాను. మాయిశ్చరైజర్ వచ్చేసి సారీ బాడీ మాయిశ్చరైజర్ వచ్చేసి సెబామెడ్ యూజ్ చేస్తాను అనమాట. నేను ఎప్పటి నుంచో ఫస్ట్ స్టార్టింగ్ డే వన్ నుంచి సెబామెడ్ యూజ్ చేశాను మా పాపకి. నేను ఎప్పుడైనా చెప్పేది ఒకటే, మీ బడ్జెట్‌లో మీకు నచ్చినవి కొనుక్కోండి. టెడ్డీ బార్ కొంచెం బడ్జెట్‌లో ఉంటది ఎవరికైనా సరే.
ఆహ్, నేనెప్పుడు సెబామెడ్ యూజ్ చేస్తా. అవి సెవెన్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటాయనమాట ప్రొడక్ట్స్. అవి అవి అందరం ఎఫోర్డ్ చేయాలని కాదు. అసలు ఇవి యూజ్ చేయకపోయినా పిల్లలు చాలా హ్యాపీగా, హెల్తీగా ఉంటారు. అందులో ఎలాంటి డౌటు లేదనమాట. సో, ఇదనమాట క్రీమ్ వచ్చేసి చిక్కో క్రీము. అండ్ ఇప్పుడొచ్చేసి బాటిల్ క్లెన్జర్ అనమాట. నేను ఇది వన్ లీటర్ తీసుకున్నాను. సో, నాకు ఆల్రెడీ అక్కడ ఉంది. అది తీసుకురావటం ఎందుకులే ఇక్కడికి మళ్ళీ లగేజే మోయలేకపోతున్నాం అని చెప్పి మళ్ళీ ఇక్కడికి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. బేబీ హగ్ వాళ్ళదనమాట. సో, ఇది ఇది వచ్చేసి బేబీ హగ్ బాటిల్ క్లెన్జర్ అనమాట. ఇది బాటిల్స్ని నీట్గా ఫీడింగ్ బాటిల్స్ని క్లీన్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలు ఆడుకునే వస్తువులు ఉంటాయి కదా, పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా కొంచెం అంత అమౌంట్ వాటర్లో వేసుకొని ఆ పిల్లలు ఆడుకునే వస్తువుల్ని చిన్నగా అట్లా బ్రష్ కొట్టేసి వాళ్ళకి ఇచ్చేస్తే నోట్లో పెట్టుకున్న ఎలాంటి క్రిములు ఉండవు అనమాట. వీక్లీ ట్వైస్ అన్నా క్లీన్ చేయడానికి ట్రై చేయండి. నేనైతే అస్సలు క్లీన్ చేయను నిజం చెప్పాలంటే. ఆడుకుంటుంది అక్కడ పడేస్తుంది అంతే. నేను అసలు మళ్ళీ ఏం క్లీన్ చేయను. ఒకవేళ మీరు ఓసిడి ప్రాబ్లమ్స్ ఉండి మీరు ఎక్కువ క్లీన్ చేయాలనుకుంటే ఏదైనా బాటిల్ లైట్ లిక్విడ్ క్లెన్జర్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని మంచిగా యూజ్ చేసుకోండి. సో ఇది కూడా అంతే, వన్ లీటర్ బాటిల్ వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ త్రీ hundred పడిద్ది మ్యాక్సిమం. ఇందులో త్రీ నైంటీ ఫైవ్ ఉంది కదా, ఒక హండ్రెడ్ రూపీస్ అటు ఇటుగా తీసేసిన త్రీ హండ్రెడ్ చేంజ్ పడిద్ది అనమాట బాటిల్కి. ఇందులోనే షాషెట్స్ ఉంటాయి, ఆ షాషెట్స్ కొంచెం తక్కువ పడతాయి అనమాట. రీఫిల్స్ ఉంటాయి కదా, అవి కొంచెం తక్కువ పడతాయి. బాటిల్ వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువే పడిద్ది. నేను రీఫిల్ కోసం చూస్తే లేదనమాట. నాకు అక్కడ లోకల్ స్టోర్స్లో అయితే దొరుకుతాయి, కానీ ఆన్లైన్లో కొంచెం రీఫిల్స్ కొంచెం తక్కువే దొరుకుతాయి. సో అందుకని నేను ఇది తీసుకున్నా. ఒకవేళ మేము యూజ్ చేయము అనుకుంటే అవసరం లేదు, యూజ్ చేయని అవసరం లేదు. కమ్మగా కళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు అంటారు కొంతమంది, కొంతమంది కళ్ళుప్పు అంటారు, కొంతమంది క్రిస్టల్ సాల్ట్ అంటారు. హ్యాపీగా కళ్ళుప్పుని యూజ్ చేసుకొని కడుక్కోండి బాటిల్స్, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, కళ్ళుప్పు యూజ్ చేసే వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా హాట్ వాటర్ తోటి యూజ్ చేసుకోండి. నేను మా పాపకి ఒక ఎయిట్ మంత్స్ వచ్చేంత వరకు కంపల్సరీగా లైట్ హాట్ వాటర్, నేను ఫస్ట్ ఏం చేసేదాన్ని తెలుసా, నాకు తెలియక బాయిల్ బాగా వాటర్ని బాయిల్ చేసేసి అందులో ఉడకబెట్ట ఉడకబెట్టేదాన్ని కదా, అందులో పెట్టేసేసి బాగా బాయిల్ చేసినాక ఒక ప్లేట్ వేసేసి వదిలేసేదాన్ని. సో అలా చేస్తే ప్లాస్టిక్ అనేది కరగటం స్టార్ట్ అయ్యి పిల్లలకి మిల్క్లోకి యాడ్ అవుతుంది. అలా నేను కంటిన్యూస్గా త్రీ మంత్స్ చేశాను అనమాట. త్రీ మంత్స్ లిక్విడ్ తోటి కడిగినా సరే, ఆహా లిక్విడ్ కాదు, అప్పుడు ఇక్కడే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని అనమాట. రాళ్ళుప్పు కళ్ళుప్పు ఉంటుంది కదా, సో కళ్ళుప్పు బాటిల్స్లో వేసేసుకొని శుభ్రంగా కడుక్కొని బాగా హీట్ వాటర్ ఉంటాయి కదా, ఆ హీట్ వాటర్లో ఈ బాటిల్స్ అన్నీ వేసేసి అలా కంప్లీట్గా క్లోజ్ చేసేదాన్ని. సో నేను త్రీ థర్డ్ మంత్లో గుంటూరు వెళ్ళిపోయాను. థర్డ్ మంత్ స్టార్ట్ అవ్వగానే నేను గుంటూరు వెళ్ళిపోయాను థర్డ్ మంత్ వచ్చిన వెంటనే. సో అప్పుడు మా హస్బెండ్ ఏమన్నారంటే, నువ్వు ఇలాగే కడుగుతున్నావు రోజు, నాకు అసలు ఇలా కడుగుతున్నావు అని తెలియదురా, సాల్ట్ వేసి కడుగుతున్నానంటే ఏదో నార్మల్గా గోరువెచ్చని వాటర్తో కడుగుతున్నావు అనుకున్నాను, ఇలా చేస్తున్నావు అని అసలు నాకు అసలు తెలియదు, ఇలా అసలు చెయ్యొద్దు, ఎందుకంటే అలా హీట్ అనేది ఉండటం వల్ల బాటిల్స్ అనేది కరిగి పిల్లల పిల్లలకి పాలు పట్టేటప్పుడు వెళ్ళిపోతుంది. సో ప్లీజ్ నువ్వు దయచేసి అలా చేయకమ్మా అని చెప్పి వెళ్ళి అప్పుడు ఇవి లిక్విడ్ అనేది తీసుకొచ్చారు. థర్డ్ మంత్లో లిక్విడ్ తెచ్చాను అనమాట పాపకు బాటిల్స్ కడుక్కోవడానికి. అప్పటి నుంచి ఏం చేస్తానంటే శుభ్రంగా బాటిల్స్ని కడిగేసేసుకొని తర్వాత గోరువెచ్చని వాటర్ ఉంటాయి కదా! గోరువెచ్చని వాటర్‌తో ఒకసారి షేక్ చేసేదాన్ననమాట బాటిల్‌ని. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, బాటిల్‌ని మాత్రం మర్చిపోయి కూడా ఉడకబెట్టొద్దు. లేకపోతే బాయిలింగ్ వాటర్‌లో వేసి బాయిల్ చేయొద్దు. ఒకవేళ మీరు మీవి స్టీల్ బా స్టీల్ బాటిల్స్ అయితే నాకు తెలీదు గానీ ప్లాస్టిక్ బాటిల్స్ అయితే అసలు ఏ బ్రాండెడ్ ప్లాస్టిక్ బాటిల్ అయినా సరే, అది ఒకవేళ కాస్ట్‌లీ ప్రొడక్ట్ అయినా సరే, అసలు అట్లా ఉడుకుతున్న వాటర్‌లో వేశారంటే ఎంతో కొంత మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటదనమాట. సో, అలాంటి పనులైతే మీరు చేయొద్దు. సో, అలా చేస్తే కొంచెం ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటదని నేను థర్డ్ మంత్ నుంచి ఆపేసి, ఎయిత్ మంత్ వచ్చే వరకు మా పాపకు బాటిల్స్‌ని లైట్ గోరువెచ్చని వాటర్‌తో కడిగేదాన్నమాట. థర్డ్ మంత్ నుంచి. థర్డ్ మంత్‌కి ముందు నేను కూడా అలాగే ఫుల్‌గా వాటర్ పట్టేసి ఒక పెద్ద బౌల్‌లో వాటర్ పట్టేసి, పెద్ద బేషనీళ్ళు ఉంటాయి కదా! గిన్నెల్లో వాటర్ పట్టేసి బాటిల్స్ అన్నీ పెట్టి మూత క్లోజ్ చేస్తే అసల అదే బెస్ట్ అనుకునేదాన్ని. తర్వాత అర్థమైంది నాకు కూడా. సో, అప్పటినుంచి లైట్‌గా గోరువెచ్చని వాటర్‌తో బాటిల్స్ ఈ లిక్విడ్ పెట్టి, ఈ లిక్విడ్ యూజ్ చేసుకొని లైట్‌గా కడిగేసేసుకునేదాన్ని. అంతే. ఇక ఇప్పుడైతే అసలు హాట్ వాటర్ కూడా లేదు. మనకి తెలియకుండానే పిల్లలు పెరిగే కొద్దీ బద్ధకం అనేది ఖచ్చితంగా వచ్చేస్తది. ఆ! ఈ వన్ ఇయర్ చూసాం కదా! ఇన్ఫెక్షన్స్ ఏం రాలేదు కదా! నార్మల్ వాటర్‌తో కడిగితేనేమిలే అని చెప్పి బద్ధకం మీద ఈ లిక్విడ్ యూజ్ చేస్తున్నాను కదా! కాకపోతే నీట్‌గా కడిగేసేస్తాను. నేను ఎవ్రీ త్రీ మంత్స్‌కి ఒకసారి బాటిల్స్ అయితే కంపల్సరీగా చేంజ్ చేస్తాను అనమాట. సో, అందుకని చెప్పి లిక్విడ్ తోటి ఇప్పుడు ఎయిత్ మంత్ దాటిన దగ్గర నుంచి నైన్త్ మంత్‌లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి ప్లెయిన్ వాటర్ తోటి కడగటం స్టార్ట్ చేశాను అనమాట. కూల్ వాటర్ తోటి కడగటం స్టార్ట్ చేశాను. సో, ఇదైతే లిక్విడ్ చెప్పేశాను ఈ స్టోరీ మొత్తం కూడా. సో, ఇప్పుడు వచ్చేసి డైపర్స్ అనమాట. బేబీ హగ్ వాళ్ళే. నేను టూ బ్యాగ్స్ తెప్పించాను. ఇది ఫస్ట్ బ్యాగ్ అనమాట. సో, ఇంకోటి కూడా ఉంది నా దగ్గర. సో, ఇది వచ్చేసి సెకండ్ బ్యాగ్. ఈ టూ బ్యాగ్స్ తెప్పించాను. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి నాకు ఫైవ్ ఎయిటీ ఏమో పడింది. ఇవి ఒక్కోటి వచ్చేసి సిక్స్టీ ఫోర్ ప్యాంట్స్ ఉంటాయి. అందరూ ఇక్కడ ఉంటే ఎల్ సైజ్ తీసుకున్నాను. సిక్స్టీ ఫోర్ ప్యాంట్స్ ఉంటాయి అనమాట. సో, ఇవి నాకు కొంచెం ఇప్పుడు బడ్జెట్లో అనిపిస్తున్నాయి. అది కాక పాప పెద్దది. నేను ఎప్పుడు ప్యాంపర్స్ యూజ్ చేసేదాన్ని యూజ్ చేస్తాను అనమాట. అంతకుముందు కూడా నేను చెప్పాను, ప్యాంపర్స్ ఎప్పుడైనా సరే మీ బడ్జెట్లో ఇలా చేసుకోండి అని చెప్పి నేను ఆల్రెడీ డైపర్స్ మీద ఒక వీడియో చేసి పెట్టాను. ఇవి జస్ట్ యావరేజ్గానే ఉంటాయి. నిజం చెప్పాలంటే హై క్వాలిటీ ప్రొడక్ట్ అయితే ఏం కాదు. నువ్వు ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ పెడుతున్నావు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ వర్తే ఉంటుంది, అంతకు మించి ఏమీ ఉండదు. ఇవి సిక్స్ హండ్రెడ్ అంతే, ఆ సిక్స్ హండ్రెడ్ వర్తే ఉంటుంది అనమాట. అంతకు మించి నీకు సూపర్ క్వాలిటీ అయితే ఉండదు. నేను నైట్ టైం అయితే ప్యాంపర్సే యూజ్ చేస్తాను. నైట్ కంఫర్టబుల్గా బేబీ పడుకోవాలి కాబట్టి నైట్ టైం చాలా మెత్తగా ఉంటాయి ప్యాంపర్ ప్యాంపర్స్ చాలా మెత్తగా ఉంటాయి. బేబీ హగ్లోనే బేబీ హగ్ ప్రో అని ఉంటుంది, అది కొంచెం కాస్ట్ ఎక్కువ, కొంచెం కాదు దీనికి డబల్ ఉంటుంది అనమాట. ఇది సిక్స్టీ సిక్స్ హండ్రెడ్ అయితే అది ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో ఉంటుంది. నేను మా పాపకి ఒక ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ వరకు బేబీ హగ్ యూజ్ చేశాను. తర్వాత సిక్స్త్ మంత్ దాటిన తర్వాత ప్యాంపర్స్లోకి షిఫ్ట్ అయ్యాను అనమాట. ఎందుకంటే సిక్స్త్ మంత్ తర్వాత నుంచి కొంచెం అవి కేజెస్ పెరుగుతారు కదా పిల్లలు, అవి కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది. ప్యాంపర్స్ కొంచెం తక్కువ అనిపించింది బేబీ హగ్ మీద. సో ప్యాంపర్స్ తీసుకున్నాను. ఇంకా ప్యాంపర్స్ కూడా ఇప్పుడు ఫిఫ్ ఫార్టీ ప్యాంట్స్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది కదా. సో వద్దు, మన బడ్జెట్ అంత లేదు. అంత ఉన్నా కానీ నేను అంత యూజ్ చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు పాప వాక్ చేస్తుంది, ఆల్మోస్ట్ డేలోనే ఒక three to four times diapers మారుస్తాం కదా, అప్పుడు ఈ డైపర్ అయినా ఒకటేలే అని చెప్పి బడ్జెట్ కూడా కొంచెం చూసుకోవాలి కదా మనం అప్పుడప్పుడు అని చెప్పి బడ్జెట్ ఉన్నా సరే ఇలాంటివి తీసుకున్నాను అనమాట నేను. ఇవి ఇలాంటివి టూ ప్యాంట్స్ తీసుకున్నాను. నైట్ టైం మాత్రం ప్యాంపర్సే యూజ్ చేస్తాను. ఆల్రెడీ వెనకమాల మీకు కనిపిస్తున్నాయి కదా, సో అవే ప్యాంపర్స్ అనమాట. అందుకే నేను ప్యాంపర్స్ కొంచెం స్పెషల్గా ఏం చేపట్టలేదు. ఆల్రెడీ ఆ ప్యాంపర్స్ ఏమో నైట్ టైము, ఇవేమో డే టైమ్స్ యూజ్ చేస్తాను. అండ్ ఇప్పుడు మా పాపకు వచ్చేసి టూ నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను. అవి ఏంటో కూడా నేను మీతో షేర్ చేస్తాను. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఏమో పడ్డాయి అనమాట. దీనికి ఆల్రెడీ నైట్ డ్రెస్సులు ఉన్నాయి అనమాట. కానీ మా హస్బెండ్ తీసుకోలేరా బాగున్నాయి కదా అని చెప్పంటే సో తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం బాగుంటాయి అబ్బా. సో ఇది పింక్ కలర్ అనమాట, baby pink, full sleeves, banian cloth,
Uh, he's not fully wrong.
చాలా బాగున్నాయి ఇవైతే మాత్రం.
I think that, you know, like, I, I'm aware, I spend my
so ఇదనమాట, కనిపిస్తుంది కదా మీ అందరికీ, సారీ. so ఇది సో ప్యాంట్ అనమాట. ఇది వచ్చేసి, sorry వచ్చేస్తాయి అలా అనుకోకుండా.
frivolous Um, you know, celebrating.
ఇది వచ్చేసి ప్యాంట్, చాలా బాగుంది.
She bought
క్లాత్ కూడా క్వాలిటీ చాలా బాగుంటాయి అండి బేబీ హగ్. కాకపోతే ఏంటంటే కొంచెం ఫస్ట్ క్రైలో ప్రొడక్ట్స్ చాలా ఉంటాయి, పిల్లలు మోడల్స్ ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఏంటంటే బడ్జెట్ కూడా మనం చూసుకోవాలి. నేను అంతకుముందు ఎక్కువ అవే తెచ్చేది. నైట్ డ్రెస్ ఇప్పటికైనా మ్యాక్సిమం బేబీ హగ్గి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే క్వాలిటీ బాగుంటాయి ముందు. సో అందుకని నేను ఇవి ప్రిఫర్ చేస్తాను అనమాట. సెకండ్ వన్ వచ్చేసి సో ఇదనమాట.
a lot to do with
sorry ఇంకా పేపర్స్ కూడా ఓపెన్ చేయలేదనమాట. సో దీని బటన్స్ వచ్చేసి ఇవాళ ప్రెస్సింగ్ టైప్ అనమాట, చాలా టైట్ ఉన్నాయి Pressing type.
No, in the day. You will not that if you like it.
ఇవి ఒకటేమో హాఫ్ స్లీవ్స్ తీసుకున్నాను అనమాట.
Uh, my mom has, and uh, I bought it
so ఇది ఫ్రంట్ బ్యాక్. ఇవి ఫైవ్ హండ్రెడ్ ఏమో పడ్డాయి, నాకు అంత ఐడియా లేదు. సో ఇది వచ్చేసి ప్యాంట్స్ అనమాట. ఇది వచ్చేసి ప్యాంట్.
Brands. I think it's but um, I think if you can pull off Zara then that's great too.
so ఇది front back. So నేను ఎప్పుడైనా సరే ఇప్పుడు తనకి ఫిఫ్టీన్త్ మంత్ కదా, eighteen to twenty four months ఉండే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువ రోజులు వేసినట్టు ఉంటుంది కదా, మనకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో నేను మా పాపకి తీసుకున్న ప్రొడక్ట్స్ అయితే ఇవన్నమాట. నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడైనా ఎప్పుడైనా నేను చెప్పేది ఒకటే మాట, నా కం నా వీడియోస్లో చూపించేది ఏదైనా సరే నా కంటెంట్ కోసం మాత్రమే చూపిస్తున్నా, అంతే తప్ప మళ్ళీ రోజు వ్లాగ్స్ చూసేయాల మీకు బుర్ర కట్టేస్తుంది కదా, అంతే తప్ప ఇవే యూజ్ చేయాలి, నేను తీసుకునే బెస్ట్ ప్రొడక్ట్స్ అని ఇలాంటి మాటలు నేను అసలు చెప్పను. ఒకవేళ మీరు ఇవి యూజ్ చేసుకోకపోయినా హెల్తీగా ఉంటే నో ప్రాబ్లం. అసలు ఇలాంటివి యూజ్ చేసే పనులు నిజం చెప్పాలంటే వీటి మీద కొన్ని వన్ వేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అనమాట. నాకు మంత్కి అట్లీస్ట్ డైపర్స్ మీదే ఒక అట్లీస్ట్ ఎంత లేదనుకున్నా టూ అండ్ హాఫ్ అయిద్ది అనమాట, టూ అండ్ హాఫ్ అయిద్ది అనమాట. ఒక two point five two thousand five hundred వీటి మీదే పోతాయి. మళ్ళీ బాటిల్ లిక్విడ్స్ అని, సో ఇలాంటివన్నీ పాపవి పైన పైన పై పైన చూసుకుంటే ఫైవ్ థౌజండ్ మంత్లీ బిల్ అవుతుంది. ఇవి కాక వ్యాక్సిన్స్ అని, మిల్క్ పౌడర్ అని, ఇవన్నీ మళ్ళీ సపరేట్ అనమాట. సో ఇవన్నీ మీరు యూజ్ చేసుకోకపోయినా ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం ఇష్టం, ఇంట్రెస్ట్ ఉంది నాకు కూడా, యూజ్ చేయాలి, అది యూజ్ చేయాలి, పాపకి ఇది యూజ్ చేయాలి, ఎందుకంటే ఏదో తెలియని హ్యాపీనెస్ ఉంటుంది కదా. అది కాక ఒక పొజిషన్‌లో ఉన్నప్పుడు ఖర్చు పెట్టుకోవడంలో తప్పేం లేదు. ఒకవేళ మన దగ్గర మనీ ఉంటే ఖర్చు పెట్టుకోవడంలో తప్పేం లేదు. సో, అలాగే మనీ ఉంది కదా అని ఎదుటి వాళ్ళ మీద ఇది బెస్ట్, మా పాపకి నేను ఇది యూజ్ చేస్తున్నాను, మీరు కూడా ఇది యూజ్ చేయాలని నేను ఎప్పుడు చెప్పను, ఎప్పుడు అనను. ఏదైనా మీ బడ్జెట్‌ని బట్టి మీకున్న దాంట్లో హ్యాపీగా మీరు పిల్లల్ని హ్యాపీగా బతికించవచ్చు. అందులో డౌట్ ఏం లేదు. మీకు ఒకవేళ డైపర్స్ ఇష్టం లేకపోతే బంటమ్ అని వచ్చినాయి కదా, అవి ఎలా ఉంటాయో నాకైతే తెలీదు. సో, అవి యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ అసలు అది కూడా ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోతే హ్యాపీగా వదిలేసేయండి. వాళ్ళే ఒక వన్ ఇయర్ దాటిన దగ్గర నుంచి అమ్మ సుస్సు అని చెప్పడం ట్రై ట్రైనింగ్ ఇస్తే ఖచ్చితంగా ట్రై చేస్తారు చెప్పడానికి. సో, అలా చేయండి మీరు కూడా. సో, ఏంటంటే నాకు అంత ఓపిక లేదు. చాలామంది ఇప్పుడు యూజ్ చేస్తారు. మాక్సిమం డాక్టర్స్ అయితే డైపర్స్ అసలు ప్రిఫర్ చేయరు. మీరు మాక్సిమం చేసుకోవడానికి ట్రై చేయండి అని చెప్తారు. ఇక మనం అంత టాలెంటెడ్ కాదు కాబట్టి సో, నేను డైపర్సే యూజ్ చేస్తున్నాను అనమాట. సో, నా వీడియో ఎలా ఉంది ఏంటని ఒక చిన్న కామెంట్ రూపంలో రాసేయండి. మీకు బాగా నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా ఒక మోటివేషన్లా ఉంటుంది కదా. నా వీడియో ఎలా ఉంది ఏంటి మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న కామెంట్ రాసి ఒక చిన్న లైక్ వేసుకోండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దు. Bye guys.